ఏమా ఈరోజు మీకు పాఠాలు లేవమ్మా, అన్ని ప్రశ్నలే. వీడికి పాఠం చెప్పడమే సరిగ్గా రాదు, ఇంకా ప్రశ్నలు అడుగుతాడు. ఎంత ప్రశ్నలు చూద్దాం. ఇటురా, ఏదో అంటున్నావు?
ఒరే, నా పక్కన నా మీద జోకులు ఎత్తే కుదరరే.
ఏం లేదు సార్, మీరు అడగండి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
అది సరే కానీ ఈ మధ్యన పోరీలు ఎంట పడుతున్నావేంట్రా నువ్వు? పోరీలు ఎంట పడకపోతే ఈడు ఎంట పడతానా ఏంది?
కరెక్ట్గా వేసావు.
అదిగో మళ్ళీ ఏదో అంటున్నావురా. ఏం లేదు సార్, గైనా ప్రశ్నలు అడుగుతా అన్నావు, పర్సనల్ ఇన్ఫర్మేషన్లు అడుగుతున్నావు. నువ్వు నువ్వు ప్రశ్నలు అడుగుతావా లేకపోతే పర్సనల్ ఇన్ఫర్మేషన్ కావాలా నీకు?
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
సరేలే, మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏమన్నాడు? మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏమన్నాడో నాకెలా తెలుస్తుంది స్వామి? అర్జునుడు అడిగితే తెలుస్తుంది. నేనేమన్నా అప్పుడు ఉన్నానా? నాకు తెలియడానికి. సరేలేరా, రామాయణం రాసింది ఎవరు?
తెలీదు, గుర్తులేదు.
అట్నుంచి ఇటు వచ్చావు. రామాయణం రాసింది ఎవరో నాకెలా తెలుస్తుంది? నాకేమైనా చెప్పు రాశారా, లేమన్నా నా పక్కింట్లో ఉండి రాశారా?
What a dialogue, ఏం చెప్పావు?
పక్కింట్లో ఉండి రాస్తే నీకు తెలుస్తుందే? హోరని ఈ లూలు చదువులు ఇలా తగలడ్డాయి. సరే అయితే పోనీ ఇది చెప్పు, రాముడు ఎప్పుడు పుట్టాడు?
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లా.
సరిపోయింది పో. నేను పుట్టక ముందు పుట్టిన వాళ్ళ గురించి అడిగితే నేను ఎలా చెప్తాను? నేను పుట్టిన తర్వాత పుట్టిన వాళ్ళ గురించి చెప్పు, నేను అన్నీ చెప్తా. అంతేగాని మా అమ్మ బాబు పుట్టక ముందు పుట్టిన వాళ్ళ గురించి అడిగితే వాళ్ళకే సరిగ్గా తెలియదు, ఇంకా నాకేడు చెప్తా, నేను నీకేడు చెప్తా.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect.
అలాగే రా అబ్బాయి, నువ్వు అడిగినట్టే నీకు తెలిసిందే, నువ్వు పుట్టాక జరిగిందే అడుగుతా. అయోధ్యలో రామ మందిరం కడుతున్నారు కదా, దానికి ఎంత ఖర్చు అయిందో ఏమైనా తెలుసురా నీకు?
ఇప్పుడు చూడు.
బా ఇలాంటివి అడిగితే చెప్తారు. సోషల్ మీడియాలో తెగ రన్ అవుతుంది, వైరల్ అవుతుంది. అయోధ్య రామ మందిరానికి ఎంత ఖర్చు అయింది, ఎంత వచ్చిందని. వచ్చిందేమో మూడు వేల మూడు వందల కోట్లు, ఖర్చు అయిందేమో పద్దెనిమిది వందల కోట్లు.
What an intelligent
So sweet.
సరే, ఈ డబ్బంతా ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందని నీ ఐడియా? ఎలా వస్తుందండి? ఎలా వస్తుంది? ప్రజల దగ్గరే ట్యాక్స్ రూపంలో వచ్చిన సొమ్ము ప్రభుత్వం ఖర్చు చేసింది అంతే. అంతకు మించి ఇంకెలా వస్తుంది? అయినా పద్దెనిమిది వందల కోట్లు పెట్టి ఆ రామ మందిరం కట్టే బదులు ఏ హై క్లాస్ అయినా బడో లేకపోతే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో కడితే ప్రజలకు ఉపయోగపడుతుంది కదా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏ అందరూ అనుకున్నట్టు అది ప్రభుత్వం కట్టించింది కాదురా. ఏంటి, అయోధ్యలో రామ మందిరం కట్టిద్దాం అనుకున్నప్పుడే, అర్థమవుతుందా? అయోధ్యలో రామ మందిరం కట్టిద్దాం అనుకునేటప్పుడే శ్రీరామ మందిరం ట్రస్ట్ అని చెప్పి ట్రస్ట్ ఏర్పాటు చేసి ప్రజల దగ్గర విరాళాలు తీసుకున్నారు. పది రూపాయల దగ్గర నుంచి ఎవరు ఎంత ఇస్తే అంత. ఏంటి, ఆ గుడి ప్రభుత్వం కట్టించలేదు. ఏంటి, రామ మందిరాన్ని రామభక్తులే నిర్మించుకున్నారు. రామభక్తులు అంటే ఎవరు? మనమే, ప్రజలే నిర్మించుకున్నారు.
టచ్ చేసావయ్యా, నా గుండెల్ని టచ్ చేసావు. టచ్ లో ఉండు, ట్రై చేస్తాను.
అయినా నాకు ఇదేం నచ్చలేదు. కష్టాల్లో ఉన్నవాడికి పది రూపాయలు ఇవ్వమంటే ఎవరు కానీ దేవుడు గుడి కడతాం, దేవుడి పూజలు చేస్తాం అంటే పొలమని చందాలు అవ్వడానికి పరిగెడతారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నవాడికి పది రూపాయలు ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వడేమో అని భయం. దేవుడికి అదే పది రూపాయలు ఇవ్వకపోతే వెయ్యి రూపాయలు నష్టం వచ్చేద్దేమో అని భయం. వీళ్ళు ఇచ్చింది భయంతోనే, భక్తితో కాదు.
అరే ఏంట్రా ఇది?
నువ్వు చెప్పింది నిజమే. తను పుట్టిన చోట నిలువనీడలేని ఆ భగవంతుడైన రాముడికి గుడి కట్టించే అవకాశాన్ని కల్పించాడు. ఈ మహాయజ్ఞంలో ఎన్నో వేల మంది భక్తులు విరాళాల రూపంలో ఇచ్చి తమ భక్తిని చాటుకున్నారు. అలాంటి భక్తిని దయచేసి కించపరచకండి. అయోధ్యలో రామాలయం ఉండడం వల్ల ఎవరు నష్టపోరు, ఎవరికి నష్టం రాదు. దానివల్ల వచ్చే ఆదాయం రానున్న రోజుల్లో మునిపెన్నడూ చూడలేని విధంగా ఉంటుంది. అయోధ్యలో రామ మందిరం దర్శించుకోండి, పుణ్యఫలాన్ని పొందండి.
అడిగిన దానికి సమాధానం చెప్తే తెలివితేటలు అంటారు, చెప్పకపోతే పొగరంటారు. హ్మ్. మరి నన్ను ఏం చేయమంటారు?